Good morning. ప్రధాన వార్తాపత్రికలోని అంశాలను మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ఉన్నది ఉన్నట్టు ఒక వార్త వెనుక అసలైన కోణాలను విశ్లేషించి మీకు చెప్పడం జరుగుతుంది. సో దయచేసి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళకి మన కంటెంట్ని షేర్ చేయండి. అదేవిధంగా వీడియోని మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. మీ యొక్క లైక్ అనేది వెరీ ఇంపార్టెంట్. మీ నుంచి నేను కోరుకునేది అదే. అదేవిధంగా రెగ్యులర్గా ఫాలో చేయడానికి ట్రై చేయండి. ఇంకా భవిష్యత్తులో మనం ఒక రోజుకి ఒక 4-5 వీడియోలు చేసే విధంగా ఒక ప్లానింగ్ అనేది నేను రూపొందించుకుంటున్నాను. సో దానికి ఖచ్చితంగా మీ సహాయ సహకారాలు ఉండాలి. సో ఇప్పుడు నేను వేరే దగ్గర జాబ్ చేస్తూ నేను వీడియోలు చేస్తున్నాను. ప్రస్తుతానికి యూట్యూబ్ నుంచి మనకు పెద్దగా ఏం రావట్లేదు. సో వీడియోలు పెంచితే ఖచ్చితంగా యూట్యూబ్ నుంచి ఒక సర్టెన్ ఇన్కమ్ వస్తే నా జాబ్ని స్కిప్ చేసి రెగ్యులర్గా దీంట్లోనే కంటిన్యూ అయ్యే విధంగా ఒక ప్లానింగ్ చేసుకుంటున్నాను. సో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా వీడియో లెంత్ ఎక్కువైపోద్ది. అసలే తుఫాన్ కారణంగా వైఫై ప్రాబ్లం ఉంది, కరెంట్ కట్ అయిపోతుంది. సో వీడియోని మనం కంటెంట్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈనాడు దినపత్రికను చూసుకుంటే ఈరోజు నిన్న నాదెండ్ల మనోహర్ గారు రేషన్ బియ్యం అక్రమ రవాణాకు సంబంధించిన ఒక ప్రెస్ మీట్ పెట్టి కొన్ని సంచలనమైన నిజాలు చెప్పడం జరిగింది. అందులో సంచలనమైన వాస్తవాలు, ప్రభుత్వానికి అసలు ఈ రేషన్ బియ్యం పేదలకు సబ్సిడీ, పేదలకు అందించడానికి ఎంత ఖర్చు అవుతుంది, మన రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఖర్చు పెడుతుంది ఈ పేదలకు ఈ బీడీఎస్ బియ్యాన్ని ఇవ్వడానికని మొత్తం డీటెయిల్స్తో సహా అన్ని వివరాలు వెల్లడించడం జరిగింది. సో ఆ వార్తను ఈనాడులో బ్యానర్ పేజీలో హైలైట్ చేయడం జరిగింది. ఇక అరవిందోకు ఇచ్చాకే అక్రమ రవాణా, కాకినాడ పోర్టులో 41.12% వాటా కట్టబెట్టిన జగన్, ఆ తర్వాత అక్కడి నుంచి పెరిగిన రేషన్ బియ్యం ఎగుమతులు, గత మూడేళ్లలో 48,000 కోట్ల విలువైన బియ్యం తరలించారు. దేశ భద్రతను పణంగా పెట్టి స్మగ్లింగ్కు ద్వారాలు తెరిచారు. సో ఈ ద్వారాలు తెరిచారనే దాంట్లోనే ఈ రేషన్ బియ్యం అక్రమ రవాణాకి ఎవరు ప్రోత్సహిస్తున్నారనేది ఈ పేరులోనే ఉంది. సో జిఎంఆర్ నుంచి సజ్జను లాగేసుకున్నారు. అరవిందోకు అసలైన బాస్ ఎవరో చెప్పాలి, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ డిమాండ్. నిన్న నాదెండ్ల మనోహర్ గారు ప్రెస్ మీట్ పెట్టి అక్కడ కొన్ని విషయాలు వెల్లడించడం జరిగింది. జగన్ ముఖ్యమంత్రి అయ్యాక కాకినాడ పోర్టులో 41.12% వాటాను అరబిందోకు కట్టబెట్టారని, ఆ తర్వాతే అక్కడి నుంచి విదేశాలకు రేషన్ బియ్యం ఎగుమతులు భారీగా పెరిగాయని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ధ్వజమెత్తారు. జగన్ ప్రభుత్వ హయాంలో చివరి మూడేళ్లలో కాకినాడ పోర్టు నుంచి 48,537 కోట్ల విలువైన 1.3 కోట్ల టన్నుల బియ్యాన్ని విదేశాలకు ఎగుమతి చేశారని వివరించారు. ఇది పరిస్థితి. అరబిందోకు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కాకినాడ పోర్టుని అరబిందో ఫార్మా సంస్థకు కట్టబెట్టారు. ఆ కాకినాడ పోర్టు నిర్వహణకు సంబంధించిన కార్యకలాపాలన్నీ కూడా అందులో 41.12% వాటాను అరబిందో ఫార్మాకు కట్టబెట్టారు. అరబిందో ఫార్మా ఎవరిది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ విజయసాయిరెడ్డి గారి అల్లుడిది. అరబిందో ఫార్మా అనేది విజయసాయిరెడ్డి గారి అల్లుడిది అనమాట. సో అరబిందోకు కట్టబెట్టిన కాడి నుంచి ఈ కాకినాడలో ఈ అక్రమ రవాణా బియ్యం ఎక్స్పోర్ట్ అనేది జరుగుతుంది. గత 5 ఏళ్లలో ఇది తారస్థాయికి చేరుకుంది అనేది నిన్న ప్రెస్ మీట్ పెట్టి నాదెండ్ల మనోహర్ గారు వెల్లడించడం జరిగింది. ఇందులో విలేకరుల సమావేశంలో మాట్లాడుతున్న మంత్రి మనోహర్, ఇందులో ఇంకా ఒక సిఐడి ఎంక్వైరీ కానీ జరిపిస్తే ఇంకా దారుణాతి దారుణమైన వాస్తవాలు వెలుగులోకి వస్తాయి ఖచ్చితంగా. ఇది చాలా పెద్ద మాఫియా. ఈ మాఫియాని అడ్డుకట్ట వేయాలంటే ఇప్పటికిప్పుడు సాధ్యమయ్యే పని కాదు. చాలా ఇన్వెస్టిగేషన్ జరపాలి, చాలా వాస్తవాలను బయటకు తీయాలి, చాలా నెట్వర్క్ని ఇది ఇందులో ఉంది, చాలా నెట్వర్క్. దీన్ని ఎంతో కఠినంగా చర్యలు చేపట్టిన తప్ప ఇట్లాంటి మాఫియాని అరికట్టే పరిస్థితి లేదు ఇప్పుడు. సో ఖచ్చితంగా ఈ మాఫియాని అరికట్టాలంటే ఒక ఖచ్చితమైన భద్రతని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. మరొక బ్యానర్ పేజీ వార్త చూసుకుంటే, సమగ్ర విచారణ గడిచిన 3 ఏళ్లలో గంగవరం పోర్టు నుంచి 2.20 లక్షల టన్నులు, కృష్ణపట్నం నుంచి 23.5 లక్షల టన్నులు, విశాఖపట్నం నుంచి 38 లక్షల టన్నులు బియ్యం ఎగుమతులు జరగ్గా కాకినాడ పోర్టు నుంచి 1.31 కోట్ల టన్నుల ఎగుమతి చేశారు. ఇక్కడ మనం గమనించుకోవచ్చు, కాకినాడ పోర్టు అనేది రాష్ట్రంలో ఉన్న అన్ని పోర్టుల కంటే చిన్నదే కాకినాడ పోర్టు అనేది. ఒకసారి గమనించుకోండి, విశాఖపట్నం పోర్టుని మించిన పోర్టు మన రాష్ట్రంలో లేదు. విశాఖపట్నమే పెద్ద పోర్టు. విశాఖపట్నంలో బియ్యం ఎగుమతులు ఎంత? 38 లక్షల టన్నులు. ఇక కృష్ణపట్నం పోర్టు 2.2 లక్షలు, ఇక్కడ గంగవరం పోర్టు ఏమో 2.20 లక్షలు, కృష్ణపట్నం పోర్టు ఏమో 23.5 లక్షలు, విశాఖపట్నం 38 లక్షల టన్నులు అయితే ఒక కాకినాడ పోర్టు 1,31,00,000 టన్నులు. అంటే కాకినాడ పోర్టు అనేది చిన్నదే. అత్యంత పెద్దదైన విశాఖపట్నం నుంచే 38 లక్షల టన్నులు బియ్యం ఎగుమతులు జరిగితే కాకినాడ పోర్టు నుంచి దానికన్నా చిన్నది 1.31 కోట్ల టన్నులు ఎగుమతి జరిగాయంటే ఈ బియ్యం ఎగుమతులు ఎంత స్థాయిలో జరుగుతుందో మనం గమనించుకోవచ్చు. ఇక గ్రామాలకు దారి చూపుతున్న ఉపాధి, 5 ఏళ్ల తర్వాత భారీగా రోడ్ల నిర్మాణం. 3 నెలల క్రితం 2,281 కోట్లతో 22,662 పనుల ప్రారంభం. 45 రోజుల్లో పూర్తి చేసి సంక్రాంతి కానుకగా ఇవ్వాలని ప్రభుత్వ నిర్ణయం.
గత 5 ఏళ్ళు ఏదైతే నిర్వీర్యమైన రోడ్లు ఉన్నాయో ఇప్పుడు మనం ఒకసారి పల్లెల్లో కానీ అలాగే హైవేల పైన కానీ మనం ఒకసారి రోడ్లు గమనించుకుంటే ఎక్కడైనా గుంతలుంటే పూడుస్తున్నారు. కొత్తగా ఏమైనా రోడ్లు వేయాలంటే మ్యాక్సిమం ప్రతి చోట వేసే పనులు ప్రారంభమయ్యాయి. సో సంక్రాంతి నాటికల్లా విదేశాల నుంచి కానీ బయట ఇతర స్టేట్ల్లో నివసించిన వారు ఎవరైనా ఉంటే వాళ్ళు సంక్రాంతికి చాలామంది వచ్చి వెళ్తుంటారు. సో వాళ్ళకి ఈసారి సంక్రాంతి ప్రయాణం సాఫీగా జరగబోతుంది. ఎందుకంటే వచ్చిన వారు లాస్ట్ టైం వచ్చిన వారికి ఈ టైం వచ్చినప్పటికీ వాళ్ళకి తేడా కనిపిస్తుంది, రోడ్లలో ఎంత డిఫరెన్స్ వచ్చిందనేది. సో ఇది ఒక మంచి విషయమే, ఖచ్చితంగా ప్రభుత్వం వీటిపైన దృష్టి పెట్టడం ఒక మంచి విషయం చెప్పుకోవాలి. ఇక సంక్రాంతికి కొత్త రేషన్ కార్డుల్లో మార్పులు చేర్పులతో పాటు కొత్త కార్డులకు దరఖాస్తు చేసే అవకాశాన్ని ప్రభుత్వం కల్పించింది. ఈ నెల 2 నుంచి 28 వరకు గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తులు స్వీకరిస్తారు. అర్హులైన వారికి సంక్రాంతి నుంచి కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తారు. సో మంచిది. ఈ రోజు నుంచి గ్రామ సచివాలయాల్లో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి దరఖాస్తులు స్వీకరిస్తారు. సో దానికి కొత్త రేషన్ కార్డు పెట్టుకోవాలంటే ఏమేమి డాక్యుమెంట్స్ ఉంటాలో ఆ గ్రామ సచివాలయాల్లో చెప్తారు. వెళ్ళి మనం అప్లై చేసుకోవాలంటే ఆ తగిన డాక్యుమెంట్స్ వారికి సమర్పించి దరఖాస్తు చేసుకోవచ్చు. ఇది ఒక వార్తను హైలైట్ చేయడం జరిగింది ఇక ఈనాడులో. ఇక మరో బ్యానర్ పేజీ వార్త చూసుకుంటే, ఇక గ్రీన్ ఛానల్గా ఎండియు వ్యవస్థ రాష్ట్రంలోని 29,000 మందికి పైగా రేషన్ డీలర్ల ద్వారా ప్రతి నెల 1 నుంచి 15వ తేదీ వరకు నిత్యావసరాలను అందించేవారు. కార్డుదారులు తమకు వీలున్న సమయంలో దుకాణాలకు వెళ్లి రేషన్ తెచ్చుకునేవారు. జగన్ అధికారంలోకి వచ్చాక డోర్ డెలివరీ పేరుతో 9,260 వాహనాలు కొన్నారు. 1,600 కోట్ల ప్రజా దుర్వినియోగం చేశారు, ప్రజాధనం దుర్వినియోగం చేశారు. రేషన్ బియ్యం అక్రమ రవాణాకు ఎండియు వ్యవస్థను గ్రీన్ ఛానల్గా తయారు చేశారని నాదెండ్ల మనోహర్ నిన్న మాట్లాడడం జరిగింది. ఇక పుదుచ్చేరి చిగురుటాకుల 17 గంటల పాటు కేంద్రీకృతమైన ఫెయింజల్ తుఫాన్, ఉత్తర తమిళనాడు వ్యాప్తంగా భారీ వర్షాలు, చెన్నైలో 4, పుదుచ్చేరిలో 2 మృతి. పుదుచ్చేరిలో చాలా దారుణంగా ఉంది పరిస్థితి. సో ఇది ఈనాడులో బ్యానర్ పేజీ వార్తలు. హలో, పథకాలు ఎలా అందుతున్నాయి? ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా ప్రజాభిప్రాయం తీసుకుంటున్న రాష్ట్ర ప్రభుత్వం, ఆ ఫీడ్బ్యాక్ ఆధారంగా అవసరమైన మార్పులు చేర్పులు. పెళ్లి ఖర్చుకు తగ్గేదేలే, పిల్లలదే పెత్తనం, వారి అభిష్టాలను గౌరవిస్తున్న పెద్దలు. 2024లో వివాహ సగటు ఖర్చు 36.5 లక్షలు. వెడ్మీ గుడ్ సర్వేలో వెల్లడి. పెళ్లిళ్లకు భారీ స్థాయిలో ఖర్చు పెడుతున్నారు. భారతీయ సంస్కృతిలో అతి ప్రెస్టీజియస్మైన ఇష్యూలో అతి ప్రెస్టీజియస్ ఇష్యూలో మన భారతీయ మ్యారేజెస్ అనేది ఒక అంశం. సో నా మాటలో తడబాటు వస్తే కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి, కొద్దిగా జలుబు వల్ల ఇబ్బందిగా ఉంది.
అరకొర వస్తువులు, అద్దె భవనాలు. కొత్త జిల్లా కేంద్రాల్లో ఇంకా బాలారిష్టాలే. అడ్డగోలుగా విభజించి వదిలేసిన జగన్ కనీస సౌకర్యాలు సమకూర్చని వైనం. అద్దె భవనాల్లోనే ప్రభుత్వ కార్యాలయాలు నిర్మాణానికి భూసేకరణ చేయలేదు. సో జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాలు విభజించారు కానీ ఏ జిల్లాకి కూడా భవనాల నిర్మాణానికి నిధులు కేటాయించలేదు. ఇప్పటికీ కూడా అద్దె భవనాల్లోనే కొనసాగుతున్నాయి. ఆ అద్దె భవనాలు కూడా ఎప్పుడు తాత్కాలికంగా కూడా అది ఆ అద్దె భవనాలు కూడా సరిగ్గా అద్దెలు చెల్లించిన పరిస్థితి గతంలో. సో ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి ఖచ్చితంగా ప్రతి జిల్లాకి కూడా ఒక భూసేకరణ జరిపించి అక్కడ భవన నిర్మాణానికి ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఒక 200 కోట్లు 300 కోట్లు భవన నిర్మాణాలకు కేటాయించాలి. కలెక్టర్ ఆఫీస్ కానీ, పెద్ద స్థాయి అధికారులు డిఎస్పీ లెవెల్ ఆఫీసులు కానీ, అలాగే జడ్పీటీసీ జడ్పీ కార్యాలయాలు, జిల్లా పరిషత్ కార్యాలయాలు కానీ, మున్సిపల్ కార్యాలయాలు కానీ వాటికి కొంత అమౌంట్ కేటాయించి వాటికి నిధులు కేటాయించి భూసేకరణ జరిపి వాటి భవనాలు తయారు చేస్తే దానికి ఏర్పడిన జిల్లాలకి ఒక అందం వస్తుంది. భూమి కోసం, విముక్తి కోసం పాత గొడవలు పరిష్కరించండి, కొత్తవి మాత్రం సృష్టించవద్దు. రైతులు బాధితుల వినపాలు, ప్రభుత్వానికి చేరుతున్న ప్రజా ఆక్రందనలు. వైసీపీ అరాచక పాలనపై ఫిర్యాదులు వెల్లువ. 6 నెలల్లో 1,74,720 వ్యక్తిగత ఫిర్యాదులు. అందులో రెవెన్యూ శాఖవే 67,928 ఫిర్యాదులు. గ్రామ సభలో రీసర్వే పైన అధిక అభ్యంతరాలు. ఇక్కడ మొన్న చేసిన సర్వేలో చాలా అవకతవకలు జరిగాయి. గతంలో మన జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉన్నప్పుడు సర్వేలో చాలా అవకతవకలు జరిగాయి. భూసేకరణ పేరిట, అదేవిధంగా భూ సర్వే పేరిట చాలా అవకతవకలు జరిగాయి. వాటిలన్నింటిని బయట తీసి ప్రభుత్వం తగిన న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. ఇక హమయ్య ముప్పు తప్పింది. రిడ్జ్ ప్రభావంతో తప్పిన ఫెను తుఫాన్ ప్రభావం. నెల్లూరు, తిరుపతి జిల్లాలో భారీ వర్షాలు, లోతట్టు ప్రాంతాలు జలమయం. 4463 హెక్టార్లలో పంటల మొనక. పుదుచ్చేరిలో తుఫాన్ బీభత్సం, కుండపోత వర్షాలతో అతలాకుతలం. 24 గంటల్లో 51 సెంటీమీటర్ల వాన, నీట మునిగిన గ్రామాలు. జనావాసాల్లో 2 అడుగుల మేట నీటి ప్రవాహం. తేరుకుంటున్న చెన్నై, 350 ప్రాంతాల్లో కడగండ్లు. నెత్తురోడిన అడవి. ఏటూరు నాగారంలో 7 మావోయిస్టులు కాల్చివేత. ఎన్కౌంటర్లో నర్సంపేట ఏరియా ఏటూరు నాగారం డివిజన్ కార్యదర్శులు మృతి. నిద్రిస్తున్న దళంపై పోలీసులు దాడి, ప్రతిఘటించలేక చల్లాచెదురైన వైనం. ప్రజలు చెప్పిందే ఫైనల్. పథకాల అమలుపై ప్రజాభిప్రాయ సేకరణ, ప్రజలిచ్చే రేటింగ్తో మార్పులు చేర్పులు, ఐవీఆర్ఎస్ వాడాలని ప్రభుత్వ నిర్ణయం. ఇంటర్ ఉత్తీర్ణత పెంచేందుకు సంకల్ప్. 3 కేటగిరీలుగా విద్యార్థుల వర్గీకరణ, గ్రూపుల వారీగా కేర్ టేకర్ల నియామకం, ప్రత్యేకంగా స్టడీ సమయం నిర్వహణ.
డాలర్తో పెట్టుకుంటే టాటా చెప్పాల్సిందే. 100% సుంకాలు విధిస్తాం, అమెరికా మార్కెట్లోకి అనుమతి ఇవ్వం, ప్రత్యేక కరెన్సీ సృష్టించబోమని హామీ ఇస్తేనే కఠిన చర్యలు. బ్రిక్స్ కూటమికి ట్రంప్ హెచ్చరిక. ట్రంప్ వస్తే ఇంకా ఎన్ని అనర్థాలు చూడాల్సి వస్తుందో ఆయన ప్రధానమంత్రిగా, అమెరికా అధ్యక్షుడిగా ప్రమాణం చేసిన తర్వాత. FBI చీఫ్గా కశ్యప్ పటేల్, అమెరికా అత్యున్నత దర్యాప్తు సంస్థ అధిపతిగా ప్రవాస భారతీయుడు. ఇప్పుడు మొన్న FBI Jaganmohan Reddy గారికి గౌతమ్ అదాని గారు నిధులు ఇచ్చారని ఎప్పుడైతే ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తుందో అప్పటి నుంచి FBIకి ప్రాముఖ్యత పెరిగింది. FBI ఏంటో తెలుసుకోవడానికి అందరూ కూడా దానిపైన దృష్టి పెడుతున్నారన్నమాట. సో ఈ సమయంలో మన భారత సంతతికి చెందిన కశ్యప్ పటేల్కి FBI దర్యాప్తు సంస్థ డైరెక్టర్గా నియమితులయ్యారంట. ఇది మంచి విషయం. ఇక కనీసం ముగ్గురిని కనండి, జనాభా క్షీణిస్తే సమాజం అంతరిస్తుంది, భాషలు సంస్కృతి కూడా కనుమరుగవుతాయి, RSS chief Mohan Bhagwat వ్యాఖ్యలు. సో ఇవి ఆంధ్రజ్యోతిలో ప్రధాన వార్తలు. ఇక సాక్షిలోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. సాక్షిలో కూడా సో మంచి వార్తలు రాయడం జరిగింది ఈరోజు. చైనాలో బంగారు పంట 1000 టన్నుల నిల్వలు వెలుగులోకి, విలువ 7 లక్షల కోట్ల పైమాటే. చైనాలో బంగారు నిల్వలు బయటపడ్డాయంట. ప్రభుత్వం ముంచేసింది, రైతు సేవా కేంద్రాల్లో నిరాశ తప్ప భరోసా కరువు. తుఫాను హెచ్చరికల్లోనూ రైతులను రోడ్లపై వదిలేసిన సర్కార్. మిల్లర్లు దళారుల దందాతో మద్దతు ధరలు అడ్డంగా కోత. 75 కిలోల బస్తాకు 300 నుంచి 400 వరకు నష్టపోతున్న అన్నదాతలు. వర్షాకాల సాగుతో ఇచ్చే 1400 రేట్లోనూ మరింత దోపిడీ. సో దీనిపైన ప్రభుత్వాలు దృష్టి పెట్టాలి. ఇప్పుడు పంటలు తీవ్రంగా నష్టపోయాయి. సో పోయిన పంటను తిరిగి తీసుకురాలేము. చాలామంది రైతులు పెట్టుబడులు పెట్టి, అప్పులు చేసి పెట్టుబడులు పెట్టి పంటలు పండించారు. పంటలు నీట మునిగాయి. వర్షం దెబ్బతో భారీ స్థాయిలో నష్టపోయారు. సో ఖచ్చితంగా వాళ్ళని ఆదుకోవాల్సిన అవసరం ప్రభుత్వం పైన ఉంది. ఖచ్చితంగా దీనిపైన దృష్టి పెట్టాలి ప్రభుత్వం. Okay right. ఇక బలహీనపడిన తుఫాన్, తిరుపతి, చిత్తూరు జిల్లాలో భారీ వర్షాలు. పుత్తూరులో 18 సెంటీమీటర్ల వర్షం, తీవ్ర వాయుగుండంగా మారిన బెంగాల్. ఇక నేను చెవిరెడ్డిపై కేసు పెట్టలేదు, పోలీసులు కేసును తారుమారు చేస్తారని భయంతో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని పిలిచా. ఆయన వచ్చి నా బిడ్డను పరామర్శించి మాకు అండగా నిలిచారు. అత్యాచారం జరిగిందని చెవిరెడ్డి మాట్లాడలేదు. నా బిడ్డ శరీరం మీద గాయాలు చూసి ఆ రోజు నేనే మీడియా ముందుకు వచ్చా. నేను చదువుకోలేదు, పోలీసులు సంతకం చేయమంటే చేశా. దానిని ఉపయోగించుకొని చెవిరెడ్డిపై తప్పుడు కేసులు పెట్టారు. ఖచ్చితంగా ఇటువంటి తప్పుడు కేసులు పెట్టేటప్పుడు పోలీసులు కూడా 1కి 2 సార్లు నిర్ధారించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ రోజు ఈయన ఇచ్చిన స్టేట్మెంట్ ఏదైనా కావచ్చు, కన్నబిడ్డ ఇలాగా దారుణానికి బలైందన్నప్పుడు ఏ కన్న తండ్రి అయినా సరే బయటకు వస్తారు. సో దానికి ఒక 2 సార్లు చెక్ చేసుకోవాలి. ఇటువంటి తప్పుడు కేసులు పెట్టినా సరే కోర్టుల్లో నిలబడవు. అలాగే పోలీసులు కూడా 1కి 2 సార్లు ఆలోచించి పెట్టాలి. ఇప్పుడు సాధారణ జనం ఎలా ఉంటారంటే, భయపడతారు. సో అధికార పార్టీకి భయపడతారు. సో వాళ్ళు ఏమైనా ప్రలోభాలు పెడితే లొంగిపోతారు. చెవిరెడ్డిపై పోక్సో తప్పుడు కేసు అని బాలిక తండ్రి మాటల్లో తేలిపోయింది. బొమ్మన కరుణాకర్ రెడ్డి వైఎస్ఆర్సీపీ నేతల గొంతు నొక్కేందుకు పోలీసులను ప్రభుత్వం వాడుకుంటుందని ఆగ్రహం. ఎవరి కళ్ళల్లో ఆనందం చూడడానికి తప్పుడు కేసులు పెడుతున్నారు, పోలీసులు చెప్పాలని డిమాండ్. ఈయన అప్పుడు ఒకలా మాట్లాడారు, ఈయన కూడా అప్పుడు మాట్లాడిన మాటలు ఇప్పుడు మాట్లాడిన మాటల్లో ఒక తేడా ఉంది. నిన్న ప్రెస్ మీట్ పెట్టి చెవిరెడ్డిపై నేను కేసు పెట్టలేదు, పోలీసులు తప్పుడు కేసు పెట్టించారని మాట్లాడారు. సో అలాంటప్పుడు పోలీసులు ఆలోచించి కేసు నిర్ణయం తీసుకొని కేసులు పెట్టాలి. ఇటువంటి తప్పుడు కేసులు పెట్టినా సరే కోర్టులో నిలబడవు. ఇప్పుడు పోలీసుల ముందు ఆయన సాక్ష్యం చెప్పారని పోలీసులు కేసు పెట్టారు. సో రేపు పొద్దున ఆయన కోర్టులోకి వెళ్ళి నేను ఆ విధంగా పెట్టలేదు, పోలీసులే తప్పుడు కేసు పెట్టించారని చెప్తే ఖచ్చితంగా ప్రభుత్వానికి చెడ్డ పేరు అది. మా ఎమ్మెల్యేకు నెల నెల 30 లక్షల రూపాయలు ఇవ్వాలంట, నిబంధనలకు విరుద్ధంగా ఉన్న ఆయన చెప్పిన పనులు చేయాలంట, లేదంటే సెలవు పెట్టి వెళ్ళిపోవాలని బెదిరిస్తున్నారు. పార్టీ అనుకూల పత్రికల్లో వ్యతిరేక వార్తలు రాయించి వేధిస్తున్నారు. టీడీపీ ఎమ్మెల్యే షాజహాన్ బాషాపై సీఎం, మంత్రులు లోకేష్ అనగాని తహసీల్దార్ స్వయంగా ఫిర్యాదు. సో ఎమ్మెల్యేల పరిస్థితి అంటే అందరూ కాదు కానీ కొన్ని దుక్కల దొండుకోవడమే లక్ష్యంగా పెట్టుకుంటున్నారు. ఈ కొద్దిగా ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్లు రాజకీయాల్లో బాగా మునుగు తేలిన వారు కొద్దిగా ఆచితూచి వ్యవహరిస్తున్నారు. కానీ కొత్తగా ఇప్పుడే రాజకీయాల్లోకి వచ్చి కేవలం సంపాదనే లక్ష్యంగా మార్గంగా పెట్టుకున్న వాళ్ళు చెలరైపోతున్నారు దారుణంగా. ఎంతటి దిగజారిపోతున్నారంటే ప్రతి దాంట్లోనూ ఇసుక, మద్యము, కోటా బియ్యము, అక్కడికి రేషన్ కార్డులు ఇప్పుడు ఈ రోజు నుంచి రేషన్ కార్డులు దరఖాస్తులు ప్రారంభమైతే వీటిలోనూ కూడా ఎక్కడో దగ్గర స్కామ్ బయటపడుతుంది. రేషన్ కార్డులు పెట్టాలంటే లంచం ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. ఖచ్చితంగా ప్రభుత్వం వీటిపైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఇక రాష్ట్ర వాణిజ్యం తిరోగమనం, నవంబర్లో 10% పడిపోయిన జీఎస్టీ వసూలు గత ఏడాది 4,093 కోట్లు కాగా ఈ ఏడాది 3,699 కోట్లకు పరిమితం. దేశవ్యాప్తంగా జీఎస్టీ వసూల్లో 9.38% వృద్ధి. సో ఇవి సాక్షిలో ప్రధాన వార్తలు. ఇక బాధ్యత మర్చి ఎదురుదాడ ప్రభుత్వంలో కొనసాగుతూనే విమర్శల డ్రామాలు. అధికారంలోకి వచ్చి 6 నెలలైన జగన్ పైనే కూటమి నేతల నెపం. బాబు డైరెక్షన్లో ఊరూరా పచ్చ నేతలకు బెల్ట్ షాపులు, ఇప్పుడు బెల్ట్ తీస్తామంటూ బాబు బేరాలు. మిల్లర్లకు సీఎంఆర్ బిల్లుల చెల్లింపులో కమిషన్ల దందా సృష్టించి కమిషన్ల దందా నుంచి ప్రజల దృష్టి మళ్లించడానికి కాకినాడ కేంద్రంగా బియ్యం రామా. దీనికి యాక్సెప్ట్ చేయను ఖచ్చితంగా. కాకినాడలో జరిగిన మాఫియాపై మాత్రం సాక్షిలో వార్తలు రాయరు, ఎక్కడో బెల్ట్ షాపులు మాత్రం నిర్వహిస్తే రాస్తారు.
ఖచ్చితంగా సాక్షిలో వార్తలు ఒక విధంగా ప్రభుత్వం పైన వ్యతిరేకంగా రాయొచ్చు. At the same time YSR Congress party అక్రమాలు అరాచకాలు కూడా రాయాల. వైఎస్ ఎంతసేపు జగన్మోహన్ రెడ్డికి డప్పు కొడుతూనే రాయడం కాదు. కాకినాడలో జరిగిన రేషన్ బియ్యం దందా ఒక్కరోజైనా ఇందులో రాశారా? ఎంత దందా జరుగుతుంది? పత్రిక పైన విశ్వాసం ఎప్పుడు ఉంటుందంటే రెండు రాసినప్పుడే విశ్వాసం ఉంటుంది. సో ఇది సాక్షిలో వార్తలు. సో మరీ మళ్ళీ రేపు వీడియో కలుసుకుందాం. వీలుంటే ఈరోజు ఒక వీడియో చేస్తాను, కాకినాడలో జరుగుతున్న రేషన్ దందా పైన ఒక వీడియో చేస్తాను. సో వీలుంటే మనకి ఈవినింగ్ నైట్ 9 o'clock కల్లా అది వీడియో రిలీజ్ చేయడం జరుగుతుంది చేస్తే. ఎందుకంటే నాకు ఆఫీస్ టైం అవుతుంది, ఆఫీస్కి వెళ్ళి ఈవినింగ్ త్వరగా వచ్చి అన్నీ చేసుకోవాలన్నమాట. వీడియో చేసి ఒక వీడియోని కాన్సెప్ట్ రెడీ చేసుకొని దానికి వీడియో రికార్డ్ చేసి ఎడిటింగ్ చేసి thumbnail పెట్టి టైటిల్ ట్యాగ్లు అన్నీ పెట్టేసరికి చాలా టైం పడుతుంది. Thank you.